ఆ దేవాతి దేవునికి మొదటిగా స్తుతులు చెల్లిస్తున్నాను. కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా? దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడబోతున్న కొన్ని విషయాలు దేవుని వాక్యంలో నుండి మనం విందాం. దయచేసి అందరూ కూడా బైబిల్ గ్రంథాలు తెరిచి మొదటి పేతురు పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందాం. మొదటి పేతురు మూడవ అధ్యాయం పదమూడవ వచనము. మీరు మంచి విషయములో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయగలవాడెవడు? దేవుడి లేఖన భాగాన్ని మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. మీరు మంచి విషయంలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయువాడెవడు అని ఒక ప్రశ్న గుర్తుతో ఈ వచనాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రి మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మన యొక్క అంశం ఏంటంటే, దేవుడు మనలో మంచిని కోరుతా ఉన్నాడు. దేవుడు నీలో మంచిని కోరుకుంటూ ఉన్నాడు. మనం మంచిగా ఉండాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. చదవబడినటువంటి ఈ లేఖన భాగాన్ని జాగ్రత్తగా ఆలోచన చేస్తే, మీరు మంచి విషయంలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయువాడెవడు అనే మాటని మనకు అర్థమయ్యే విధంగా మన భాషలో మన వాడుకలోనికి తీసుకుంటే, మీరు అన్ని విషయాల్లో అందరికీ మంచిగా ఉంటే నీకు విరోధంగా ఎవడు నిలబడతాడు? నీకు శత్రువు ఎందుకు నిలబడతాడు అనేది దేవుని వాక్యం మనకి తెలియచేస్తున్నటువంటి మాట. బైబిల్ గ్రంథంలో దేవుడు మనలో కోరుకుంటున్నటువంటి మంచి ఏ ఏ విషయాల్లో మంచి కలిగి ఉండాలో సమయానుకూలంగా కొన్ని మాటలు ఈ రాత్రి మనము ధ్యానము చేద్దాం. దయచేసి శ్రద్ధగా దేవుని మాటలు ఆలకిస్తూ బైబిల్ గ్రంథాన్ని మనం ధ్యానం చేద్దాం. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము, ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము. దేవుడు నీలో నాలో మనలో మంచిని కోరుకుంటున్నాడు అనేది అంశం. దానిలో నుండి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం మొదటి వచనం.
సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. దేవుడు ఏం కోరుకుంటున్నాడు? మంచి పేరు మనము కలిగి ఉండాలని దేవుడు కోరుతున్నాడు. సుగంధ తైలం అంటే విలువైనటువంటి తైలము కంటే కూడా ఏది మేలు అని దేవుని వాక్యం చెప్తుంది అంటే మంచి పేరు మేలు. పాత నిబంధన కాలంలో ఉన్నాము. సుగంధ తైలం అంటే మంచి పరిమళ వాసన వచ్చేటువంటిది, దే ఆ రాజులను అభిషేకించడానికి వాడేటువంటి ఒలేవల నూనె, ఆ సుగంధ తైలం అది చాలా విలువైంది, చాలా కాస్ట్లీ. ఒక చిన్న బాటిల్ ఒరిజినల్ ఒలివ నూనె ఒక చిన్న బాటిల్ చాలా ఖరీదైందిగా మనకి ఈ రోజుల్లో దొరుకుతూ ఉంటుంది ప్రియ దేవుని బిడ్డలారా. అంటే అంత ఖరీదైన తైలము కంటే కూడా ఏది మేలంట? మంచి పేరు మేలు. దేవునికి స్తోత్రం. దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే నీవు నేను కూడా మంచి పేరు సంపాదించుకోవాలని దేవుడు కోరుతా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నేను ఎవరమైనా కావచ్చు, కానీ మనం ఏమి సంపాదించుకోవాలి ఈ లోకంలో అంటే మంచి పేరు సంపాదించుకోవాలి. కొంచెం ముందుకెళ్దాం. సామెతల గ్రంథంలో కూడా ఆ ముందు అధ్యాయం, ఆ ముందు పుస్తకం సామెతలు ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనం, అక్కడ కూడా మనం చూద్దాం. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు మేలు. దేవునికి స్తోత్రం. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు. ఇందాకేమో సుగంధ తైలము కంటే, అంటే విలువైనటువంటి దానికంటే మంచి పేరు మేలురా బాబు అని చెప్తున్నాడు. ఇక్కడ అంటున్నాడు గొప్ప ఐశ్వర్యము కంటే, అంటే విస్తారమైన డబ్బులు ఉండడం కంటే మంచి పేరు సంపాదించుకోవడం మేలు. దేవునికి స్తోత్రం. సుగంధ తైలమున్నా విస్తారమైన ఐశ్వర్యమున్నా కూడా నువ్వు మంచివాడిగా మంచిదానిగా లేకపోతే దేవుని దృష్టిలో అవేమీ కూడా మనకి పనికిరావు. ప్రియ దేవుని బిడ్డలారా, సుగంధ తైలము పనికిరాదు, ఈ గొప్ప ఐశ్వర్యం కూడా పనికిరాదు. జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఈరోజు మంచి పేరు అనేది ఈ ఐశ్వర్యాన్ని బట్టి వస్తుందా అంటే రాదు. చాలామంది ధనవంతులు ఉన్నారు. ఈరోజు ధనవంతుల లిస్టు, ఫోర్బ్స్ లిస్టు జాబితా బయటకు వచ్చింది. అందులో ఎవరు ప్రపంచంలో కుబేరుడు, డబ్బు ఉన్నవాడు అంటే బిల్ గేట్స్ అనుకునేవారు ఇంతకుముందు. ఇప్పుడు ఆయన ప పదకొండవ స్థానానికి పడి ఇప్పుడు ఎవరున్నారు? ఇప్పుడు టెస్లా కంపెనీ వాడు ముందున్నాడు. తర్వాత ఫేస్బుక్, వాట్సాప్ అయిన మూడో వ్యక్తిగా మార్క్ జూకర్బర్గ్ ప్రపంచంలో మూడో ధనికుడిగా ఉన్నాడు.
ఈ విధంగా వాళ్ళు మనకు కనబడుతూ ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలు. అంటే గొప్ప ఐశ్వర్యం కంటే కూడా చాలామంది ధనవంతులు, భారతదేశం తీసుకుంటే, అందులో ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే చాలామంది ధనవంతులు ఉన్నారు. కానీ మంచి పేరు అనేది ఆ ధనాన్ని బట్టి రాదు, ధనాన్ని బట్టి రాదు, ఈ విలువైనటువంటి సుగంధ తైలాన్ని బట్టి రాదు. అది మన యొక్క గుణగణాలను బట్టి మనము సంపాదించుకోగలుగుతాం. మంచి విషయంలో ఆసక్తి గలవారైతే అనే మాటను కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. మంచి పేరు మనం సంపాదించాలంటే అందరికీ కూడా మంచివాడిగా, మంచిదానిగా నీవు నేను ఉండాలి. గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరు. చూడండి, అపోస్తుల కార్యాలు ఆరో అధ్యాయము మూడో వచనము. ఇక్కడ సంఘములో కొన్ని బాధ్యతలు అప్పగించడానికి ఆ యొక్క సంఘంలో ఉన్నటువంటి వారు ఏర్పరచుకున్నటువంటి ఆ యొక్క ఏడుగురు వ్యక్తులను గురించి ఒక మాట రాయబడింది చూడండి. అపోస్తుల కార్యాలు ఆరో అధ్యాయం మూడో వచనం. కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీలో ఏర్పరచుకొనుడి. దేవునికి స్తోత్రం. మంచి పేరు. జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఇప్పుడు ఏమి ఎలక్షన్స్ లేవు. ఒకవేళ మరలా ఎలక్షన్స్ వస్తున్నాయనుకోండి, పార్టీల యొక్క పెద్ద పెద్ద నాయకులు, ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి జగన్ గారు పెద్ద, తెలుగుదేశానికి చంద్రబాబు నాయుడు పెద్ద, జనసేనకి పవన్ కళ్యాణ్ పెద్ద, వాళ్ళు ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రజల్లో మంచి పేరు కలిగిన వ్యక్తి ఎవరు, ఎవరికి సీట్ ఇస్తే గెలుస్తారు అనేటువంటిది వారు ఒక అంచనాకు వస్తూ ఉంటారు. కొంతమంది అయితే డబ్బు ఇచ్చి, ఇదిగో నా దగ్గర డబ్బు ఎక్కువ ఉందంటే కొన్ని కొన్నిసార్లు డబ్బుని వాళ్ళు తీ ప్రామాణికంగా తీసుకుంటారు రాజకీయ నాయకులు. కొన్నిసార్లు మంచి పేరు అంటే మంచి అందరిలో, ప్రజలందరిలో కూడా మంచి పేరు ఇతను కొంది ఇతనికి సీట్ ఇస్తే గెలుస్తాడు అనేటువంటి ఉద్దేశంతో మంచి పేరును కూడా వారు పరిగణలోనికి తీసుకుంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, మంచి పేరు అనేది చాలా ప్రాముఖ్యమైంది అన్ని విషయాల్లో కూడా. ఇప్పుడు గత నెలలో ఫిబ్రవరి నెలలో ఫీల్డ్ కౌన్సిల్లో మరలా వారు మారుతూ ఉన్నప్పుడు ఆ పదవులన్నిటి కొరకు ఎవరెవరికి పేర్లు ఇవ్వాలి, ఎవరెవరిని ఎన్నుకోవాలంటే కొన్ని పేర్లు అంటే వీళ్ళైతే మంచిగా ఉంటుంది, వీళ్ళైతే అది చేయగలుగుతారు అని కొంతమందిని ఎన్నుకుంటారు. ఎందుకంటే వీళ్ళు మంచిగా ఉన్నారు.
అంటే వారి యొక్క స్వభావాన్ని బట్టి, వారి యొక్క ప్రవర్తనను బట్టి, వారి యొక్క నడవడికను బట్టి మంచి పేరు అనేది చాలా చాలా ప్రాముఖ్యమైంది. ప్రియ దేవుని బిడ్డలారా, సంఘములో కూడా పరిచర్య చేయడానికి ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకున్నటువంటి మంచి పేరు కలిగినటువంటి వారిని మంచి పేరు కలిగినటువంటి వారిని ఏర్పాటు చేసుకున్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. మంచి పేరు అనేది దేవుడు కోరుకుంటున్నాడు మనల్ నుండి. మంచి పేరు నువ్వు సంపాదించుకోవాలి. ఇంకా కొంచెం లోతుగా మనం ఆలోచన చేసినట్లయితే పదో అధ్యాయంలోనికి వద్దాం. అపోస్తుల కార్యాల్లోనే పదో అధ్యాయం ఇరవై రెండో వచనాన్ని చూద్దాం. పదో అధ్యాయం ఇరవై రెండో వచనము. అందుకు వారు, నీతిమంతుడును దేవునికి భయపడువాడును యూదా జనులందరి వలన మంచి పేరు పొందినవాడైన శతాధిపతియగు కొర్నేలి అని ఒక మనుష్యుడు ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈ కొర్నేలి అనేటువంటి వ్యక్తి శతాధిపతి, కానీ ఆయనకున్నటువంటి ఒక మంచి పేరు ఇక్కడ చూడండి, ఏమన్నాడంటే యూదా జనులందరి వలన, యూదా జనులందరి వలన ఆయన ఏం పొందుకున్నాడంట? మంచి పేరు పొందుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి ఆయన మాటలు వింటున్నా మనము మంచి పేరు సంపాదించుకోవాలి. మన వీధిలో, మన గ్రామంలో మనకి ఒక మంచి పేరు, ఫలానా అనగానే ఆమె చాలా మంచిది, ఫలానా అతను అనగానే అతను చాలా మంచివాడు అనేటువంటి ఒక మంచి పేరు మనము సంపాదించుకోవాలి అని దేవుని వాక్యం తెలియచేస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మంచి పేరు అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఇక్కడ కొర్నేలి అతడు కేవలం ఉద్యోగస్తుడిగా లేకపోతే వంద మంది సైనికులకు అధికారిగా మాత్రమే కాకుండా, అనుకుంటాం వంద మంది సైనికులకు అధికారి అంటే కోపం ఉంటుందేమో, బాగా స్ట్రిక్ట్గా ఉంటాడేమో, ప్రజల ఎడల అతడు చాలా స్ట్రిక్ట్గా కోపంగా ఉంటాడేమో అనుకుంటాం. కానీ అక్కడ రాయబడిన మాట యూదా జనులందరి వలన మంచి పేరు అతన్ని సంపాదించుకున్నాడంట. హల్లెలూయా. పదహారో అధ్యాయంలోకి వెళ్దాం. పదహారవ అధ్యాయం రెండవ వచనము. పదహారవ అధ్యాయం రెండవ వచనము. అతడు లుస్త్రాలోను ఈకొనియలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు. దేవునికి స్తోత్రం. ఎవరో అతను అంటే తిమోతి. దెర్బేలో లుస్త్రాకు వచ్చినప్పుడు అక్కడ తిమోతి అని ఒక శిష్యుడు ఉండెను. అతడు విశ్వసించిన యొక్క యూదురాలు కుమారుడు. అతడు తండ్రి గ్రీసు దేశస్థుడు. అతడు ఏం చేశాడంట? ఈకొనియలోను లుస్త్రాలోను అతడు తన సహోదరుల వలన మంచి పేరు సంపాదించుకున్నాడు. హల్లెలూయా. మంచి పేరు సంపాదించుకోవాలి.
మన ఐశ్వర్యాన్ని బట్టి, మన ధనాన్ని బట్టి, మనకున్నటువంటి పలుకుబడిని బట్టి, మనం చేసే ఉద్యోగాన్ని బట్టి కాదు మనల్ని గౌరవించడం. మనకి మన యొక్క గుణాన్ని బట్టి, మన స్వభావాన్ని బట్టి, మన నడవడికని బట్టి మంచి పేరును మనం సంపాదించుకోవాలి. మనం చనిపోయినప్పుడు మన సమాధి పెట్టెని మోయడానికి కొన్ని చేతులు పరిగెత్తుకుంటూ, కొన్ని భుజాలు పరిగెత్తుకుంటూ వచ్చు. అయ్యో ఈ మంచి వ్యక్తి నేను మొయ్యాలి అని కొన్ని భుజాలు పరిగెత్తుకు రావాలంట. ఆ విధమైన జీవితం ఈ మనుషుడు ఈ భూమి మీద జీవించాలి. మనం చనిపోయినప్పుడు అయ్యో ఆమె చాలా మంచిదే, అతను చాలా మంచివాడే, అయ్యో అప్పుడే చనిపోయాడా అని కొంతమంది కన్నీరు కార్చేటువంటి కొన్ని కన్నీటి చుక్కలు నీ కొరకు ఈ భూమి మీద పడేటువంటి ఒక మంచి పేరుని, మంచి జీవితాన్ని మనము ఈ భూమి మీద జీవించాలని దేవుని వాక్యం తెలియచేస్తుంది. హల్లెలూయా. మంచి పేరు మనం సంపాదించాలి. సుగంధ తైలము కంటే, గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు మేలు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనలో నుండి మంచిని కోరుతా ఉన్నాడు. మొట్టమొదటిది ఏంటంటే మంచి పేరు. అమ్మా, మంచి పేరు మనము సంపాదించాలి. మంచి పేరుని మనం సంపాదించుకోవాలి. రెండవ మాటను చూద్దాం. రెండవ మాట మొదటి తిమోతి మూడవ అధ్యాయము ఏడవ వచనము. మొదటి తిమోతి మూడవ అధ్యాయము ఏడవ వచనము. మరియు అతడు నిందపాలై అపవాది ఉరిలో పడిపోకుండునట్లు సంఘమునకు వెలుపలి వారి చేత మంచి సాక్ష్యము పొందినవాడై ఉండవలెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండవది దేవుడు మనలో నుండి కోరుకుంటున్న మంచి ఏంటంటే మంచి సాక్ష్యం. ముందేమో మంచి పేరు మనం సంపాదించుకోవాలి. రెండవది మంచి సాక్ష్యాన్ని సంపాదించుకోవాలని దేవుని వాక్యం తెలియచేస్తా ఉంది. ఇక్కడ చదవబడినటువంటి సందర్భం ఏంటంటే ఆ మూడవ అధ్యాయం నుండి ఏడో అధ్యాయం వరకు, ఏడవ వచనం వరకు చదివితే అధ్యక్షుడు లేకపోతే సంఘములో ఉన్నటువంటి నాయకులు, పెద్దలు ఎలా ఉండాలి అంటే కేవలం సంఘములో మాత్రమే కాదు కానీ సంఘము వెలుపలి వారి చేత కూడా మంచి సాక్ష్యాన్ని కలిగి ఉండాలి. దీనిని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని బిడ్డలందరూ కూడా దేవుని బిడ్డలందరూ కూడా మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. మంచి సాక్ష్యం. అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనము. అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనము.
అయినను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయాలోను సమరయా దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను. దేవునికి స్తోత్రం. భూదిగంతాల వరకు కూడా మనం ఎలా ఉండాలి అంటే దేవునికి సాక్షులుగా ఉండాలి. మంచి సాక్ష్యాన్ని మనము సంపాదించుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. మంచి సాక్ష్యం. మరి ముఖ్యంగా క్రైస్తవ క్రైస్తవులము, క్రైస్తవేతరులను పక్కన పెడితే క్రైస్తవులము మంచి సాక్ష్యాన్ని మనము కలిగి ఉండాలి. మంచి ప్రార్థనా పరురాలు, మంచి భక్తి పరురాలు, దేవుని సన్నిధిని విడిచిపెట్టినటువంటి మంచి వ్యక్తి, మంచివాడు అనేటువంటి ఒక మంచి సాక్ష్యాన్ని మనము సంపాదించుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. సాక్ష్యం సంపాదించుకోవడం అంటే అది ఒక్క రోజుతో అయిపోయేటువంటి పని కాదు. నిత్యము కూడా ఆ సాక్ష్యాన్ని కాపాడుకొనుటకు మనము చాలా జాగ్రత్తగా జీవించవలసినటువంటి అవసరత ఉంది. పరిశుద్ధంగా జీవించాలి, ప్రార్థనాపూర్వకంగా జీవించాలి, వాక్యానుసారంగా జీవించాలి. అప్పుడే ఒక మంచి సాక్ష్యాన్ని మనము సంపాదించుకోగలుగుతాం. క్రైస్తవులు అని ఎప్పుడు పిలువబడ్డారు వాళ్ళు అంటే క్రీస్తు వలె వారు జీవిస్తూ ఉన్నారు, క్రీస్తులాగా మాట్లాడుతూ ఉన్నారు, క్రీస్తు ప్రేమ కలిగి ఉంటున్నారు, క్రీస్తు వలె ప్రార్థిస్తూ ఉన్నారు, క్రీస్తు వలె పరిశుద్ధంగా జీవిస్తూ ఉన్నారు, క్రీస్తు వలె తగ్గించుకొని జీవిస్తూ ఉన్నారు. కనుక వారిని చూసిన వారందరూ కూడా వీరు కూడా క్రీస్తును పోలి ఉంటున్నారు కనుక వీరు క్రైస్తవులు అని అంతియోకియాలో ఉన్నటువంటి శిష్యులను మొట్టమొదటిసారిగా క్రైస్తవులుగా పిలిచారు. దేవునికి స్తోత్రం. క్రైస్తవులు అంటే క్రీస్తుని పోలి నడిచేవారు. ఆ క్రీస్తు యొక్క గుణగణాలు మనలో ఇతరులకు కనబడాలి. మంచి సాక్ష్యము మనము సంపాదించుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. క్రైస్తవుడు అంటే అతనికి ఉన్నటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి విలువ సాక్ష్యం. భక్తి, విశ్వాసం, ప్రార్థన అవన్నీ తర్వాత, ముందు సాక్ష్యం అనేది కనబడాలి. సాక్ష్యం లేకపోతే నీలో ఎంత ప్రార్థనా జీవితము ఉన్నా, సాక్ష్యం లేకపోతే నువ్వు నీకు ఎంత వాక్య జ్ఞానం కలిగిన దానివైనా, సాక్ష్యం లేకపోతే నీలో ఎంత ఆత్మీయత ఉన్నా కూడా అది పరిగణలోనికి రాదు. మన సాక్ష్యాన్ని మనము కాపాడుకుంటూ ఉండాలి నిత్యము కూడా.
మూడవ యోహాను, యోహాను రాసిన మూడవ పత్రిక, మూడవ యోహాను పత్రిక పన్నెండవ వచనము, పన్నెండవ వచనము. దేమేత్రియు అందరి వలనను సత్యము వలనను మంచి సాక్ష్యము పొందినవాడు, మేము కూడా అతనికి సాక్ష్యమిచ్చుచున్నాము. దేవునికి స్తోత్రం. దేమేత్రియు అనేటువంటి ఒక పరిచారకుడు సంఘములో కావలసినవన్నీ, ఆరాధనకు కావలసిన అన్నింటినీ సంఘాన్ని శుభ్రం చేసి చక్కగా ఆరాధనకు కావలసిన అన్ని పరిచర్యల్లో మంచిగా నమ్మకంగా చేసేటువంటి దేమేత్రియు అనేటువంటి వ్యక్తిని గురించి చెప్తున్నటువంటి మాట ఏంటంటే, అతడు అందరి వలనను సత్యము వలనను మంచి సాక్ష్యము పొందినవాడు. హల్లెలూయా. మంచి సాక్ష్యము మనము సంపాదించుకోవాలి. క్రైస్తవ్యం అనేటువంటి మన భక్తి జీవితంలో ఒక మచ్చ, ఒక నింద అనేది, ఒక డాగు అనేది సాక్ష్యాన్ని దెబ్బతీస్తుంది. కనుక ఆ నిందల పాలవకుండా, అవమానం పాలు కాకుండా, ఆ మచ్చ ఇతరుల చేత వేలెత్తి చూపించేంత జీవితం లేకుండా మనము పరిశుద్ధంగా ప్రార్థనాపూర్వకంగా నిత్యము కూడా మన యొక్క సాక్ష్యాన్ని కాపాడుకుంటూ ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. మంచి సాక్ష్యము కలిగి ఉండాలని దేవుని వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. దేవుడు మన నుండి కోరుతున్నటువంటి మంచి మంచి పేరు కావాలి. రెండవది మంచి సాక్ష్యము మనము సంపాదించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, మూడవది మొదటి పేతురు రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. మొదటి పేతురు రెండవ అధ్యాయం పన్నెండవ వచనము. అన్యజనులు మిమ్మును ఏ విషయములో దుర్మార్గులని దూషింతురో ఆ విషయములో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలెనని మిమ్మును బతిమాలు కొనుచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పిల్లల్ని అలా ఆడుకునేవండి. ఈ మాటలు చాలా విలువైనవి. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మనలో కోరుకుంటున్న మంచి అనేది మనం ధ్యానం చేస్తున్నాం. మంచి పేరు, మంచి సాక్ష్యము, మూడవది మంచి ప్రవర్తన. దేవునికి స్తోత్రం. మంచి ప్రవర్తన కలిగి ఉండాలి అని దేవుడు మనల్ని కోరుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మహిమపరచబడినట్లు అన్యజనులు ఏ విషయంలో అయితే మీరు దుర్మార్గులు, ఏ విషయంలో అయితే అన్యజనులు మనల్ని ఏలెత్తి చూపిస్తున్నారో ఆ విషయంలో వారు దేవుణ్ణి మహింపరుచున్నట్లుగా మనలో ఉన్నటువంటి ఆ ఏలెత్తి చూపించే స్వభావాన్ని తీసివేసుకొని, ఆ లక్షణాన్ని తీసివేసుకొని మనం పరిశుద్ధంగా జీవించినప్పుడు, మంచి ప్రవర్తన కలిగి మనం జీవించినప్పుడు వారు మనలను చూసి దేవుని యొక్క దర్శన దినమున, దేవుని యొక్క రాకడ సమయంలో వీరు నిజంగానే మంచిగా జీవించారు అని, మంచి ప్రవర్తన కలిగి ఉన్నారు అని వారు సాక్ష్యం ఇచ్చినట్లుగా వారి ఎదుట మనం మంచి ప్రవర్తన కలిగి జీవించాలి. హల్లెలూయా. లోకానికి ఒక నానుడు ఏంటంటే క్రైస్తవుడు అంటే శాంతి కాముకులు అని అర్థం. వారు సమాధానముతో ఉండేవారు. వారు కయ్యానికి కాలు దూవరు, గొడవలకు వెళ్ళరు, ఎల్లప్పుడూ కూడా శాంతిని కోరుతారు, సమాధానాన్ని కోరుతారు, నెమ్మదిగా ఉంటారు. వాళ్ళు ప్రేమ కలిగి జీవిస్తారు. దేవుని బిడ్డలు అనగానే వారు ప్రేమ కలిగి ఉంటారు అనేటువంటి ఒక మంచి ఆలోచన లోకంలో ఉన్న వారికి ఉంది. అయితే స్థానికంగా, లోకల్గా మనము ఈ మంచి ప్రవర్తనను మన లోకల్గా ఉన్న వారి మధ్యలో సంపాదించుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని మందిరానికి వస్తున్నావు బైబిల్ పట్టుకొని, ఆదివారం ఆదివారం నువ్వు మందిరానికి వెళ్తావని తెలుసు ఈ గ్రామంలో ఈ లోకల్గా ఉన్న వారందరికీ. మరి సోమవారం నుండి శనివారం వరకు కూడా వారు నీ ప్రవర్తనను చూస్తూ ఉంటారు, నీ మాటలు కనిపెడతా ఉంటారు, నీ ఆలోచన విధానాన్ని కనిపెడతా ఉంటారు, నీ ప్రవర్తనను గమనిస్తూ ఉంటారు. వారి మధ్యలో నువ్వు ఎలా జీవిస్తూ ఉన్నావు? మంచి ప్రవర్తన కలిగి జీవిస్తున్నావా? లేకపోతే ఆ లోకస్తుల వలె అబద్ధాలు ఆడేస్తున్నావా? ఆ లోకస్తుల వలె మోసం చేసేస్తున్నావా? ఆ లోకస్తుల వలె నువ్వు కూడా లోకంలో ఉన్న వాటిని అనుసరిస్తూ ఉన్నావా? ఒకసారి పరిశీలన చేసుకోవాలి. మంచి ప్రవర్తన గలవారై ఉండాలని దేవుని వాక్యం తెలియచేస్తుంది. మంచి ప్రవర్తన అంటే అనేది చర్చి మధ్యలో, విశ్వాసుల మధ్యలో అని కాదు, వారి మధ్యలో ఎవరైతే అన్యులు నిన్ను దుర్మార్గులను దూషిస్తారో, ఎవరైతే మిమ్మల్ని తిరస్కరించేవారో, దూషించేవారో వారి మధ్యలో సాక్ష్యాన్ని సంపాదించాలి. ఏ నోరైతే మనల్ని వీడు తినేవాడు, వీడు తాగుబోతూ తిరిగిపోతూ, లేకపోతే అబద్ధాలు ఆడేవాడు, మోసం చేసేవాడు, లేకపోతే కోపి కోపిస్తే ఇతని దగ్గరికి వెళ్తే ఏదో ఏదో గొడవ పెట్టుకుంటాడు అని అటువంటి లక్షణం కలిగినటువంటి మనం వారి దగ్గర నుండే, వారి నోట్ల నుండే ఇప్పుడు మారిపోయాడు అతను, ఇప్పుడు ఆమె మారిపోయింది, ఇదివరకు ఇట్లా గొడవలు పడట్లేదు, ఇదివరకు ఇట్లా కోపడట్లేదు, ఇదివరకు ఇట్లా తిరగట్లేదు, ఇదివరకు ఇట్లా వ్యసనాల్లో ఉండట్లేదు, ఇదివరకు ఇట్లా తాగట్లేదు, ఇప్పుడు మంచిగా ఉంటున్నాడు, సమాధానంగా ఉంటున్నాడు, సమాధానంగా ఉంటుంది అనేటువంటి ఒక మంచి సాక్ష్యాన్ని మనం సంపాదించాలి. హల్లెలూయా.
మంచి ప్రవర్తన కేవలము దేవుని సన్నిధిలోనే కాదు, దేవుని బిడ్డల మధ్యలో మాత్రమే కాదు, అన్యజనుల మధ్యలో. అంటే మనం బయటికి వెళ్ళినప్పుడు కూడా దేనిని కాపాడుకోవాలి అంటే మన ప్రవర్తనను కాపాడుకోవాలి. కేవలం మీరు మందిరమునకు వెళ్ళినప్పుడు మీ ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకోండి అంటే దాని అర్థం ఏంటంటే ప్రార్థనాపూర్వకంగా వాక్యం మీద దృష్టి పెట్టి పాటలు పాడినప్పుడు పాటలు పాడాలి, ఆరాధన చేసినప్పుడు ఆరాధన చేయాలి, వాక్యం చెప్తున్నప్పుడు బైబిల్ చూస్తూ వాక్యాన్ని వినాలి. అంతేగాని మన చర్చిలో కూర్చుని వేరొక ఆలోచన చేయకూడదు. దానిని బట్టి అక్కడ చెప్పాడు. కానీ మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలంటే కేవలము చర్చిలో మాత్రమే కాదు, బయట మన జీవితంలో, మన ఉద్యోగం చేసే చోట, వ్యాపారం చేసే చోట, బయటకు వెళ్ళే చోట, మనం పని చేసే చోట, అక్కడ కూడా మనము మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. హల్లెలూయా. నువ్వు చేసే డ్యూటీలో, నువ్వు చేసే కంపెనీలో, నువ్వు చేసేటువంటి ఆఫీసులో, నువ్వు చేసేటువంటి ఉద్యోగంలో, నీ కొలీగ్స్ అందరూ, నీతో పనిచేసేవారు అందరూ ఆమె దేవుని బిడ్డ, ఆమె ఎవరిని ఏమంది. ఒకవేళ ఆ ఆఫీసులో ఏదైనా దొంగతనం జరిగింది, లేకపోతే ఆఫీసులో ఏమైనా ఫ్రాడ్ జరిగింది, ఆ ఆఫీసులో ఏదో మోసం జరిగింది, అప్పుడు ఆ ఆఫీసులో ఉన్న మిగతా స్టాఫ్ అందరూ కూడా చెప్పగలగాలి, ఆమె క్రిస్టియన్, లేకపోతే ఆమె దేవుని బిడ్డ, ఆమె అయితే అలా చేయదండి మాకు తెలిసే, ఆమె అయితే తీయదండి, అతనైతే తీయడండి, ఆయన అయితే ఇలా మోసం చేయడండి, ఎందుకంటే ఆయన గురించి మాకు తెలుసు, ఆయన దేవుని బిడ్డ మంచిగా ఉంటాడు. ఇటువంటి మంచి ప్రవర్తన మనం కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు కోరుకుంటున్నది ఇదే. మనలో నుండి ఆయన కోరుకుంటున్న మంచి ఈ రాత్రి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. అందులో మంచి పేరు మనం కలిగి ఉండాలి. రెండు, మంచి సాక్ష్యాన్ని మనం కలిగి ఉండాలి. మూడు, మంచి ప్రవర్తన మనం కలిగి ఉండాలి. మన ప్రవర్తన చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రియ దేవుని బిడ్డలారా. దేవుని నామానికి అవమానం కలిగేలాగా, దేవుని నామానికి నింద కలిగేలాగా ఎప్పుడూ కూడా మనం ప్రవర్తించకూడదు. ఒక విషయాన్ని నువ్వు గుర్తించుకోవాలి ఏంటంటే, నువ్వు రక్షించబడిన దానువు, రక్షించబడిన వాడువు, దేవుని చేత ఏర్పరచబడిన దానువు, ఏర్పరచబడిన వాడువు, నువ్వు ప్రత్యేకించబడిన దానువు గనుక లోకములో నీకు వెళ్తున్నప్పుడు నువ్వు ప్రత్యేకంగానే జీవించాలి. నీ మాటల్లో ప్రత్యేకత, నీ నడవడికలో ప్రత్యేకత, నీ ఆలోచనలో ప్రత్యేకత, నీ జీవన విధానంలో ప్రత్యేకత కనబడాలి. అప్పుడే నీవు మంచి ప్రవర్తన కలిగినటువంటి సాక్ష్యాన్ని లోకములో సంపాదించుకుంటావు. ఇది రాత్రికి రాత్రి వచ్చేటువంటి సాక్ష్యం కాదు, మన జీవితాంతం కూడా ఎంతో ప్రయాసతో, జాగ్రత్తతో కూడుకున్నటువంటి కృషితో ఈ యొక్క మంచి ప్రవర్తన మనం సంపాదించుకొనగలుగుతాం కనుక ఈ మూడింటితో ఈ రాత్రి ముగిస్తాను.
దేవుడు మనలో నుండి కోరుకుంటున్నటువంటి మంచి మంచి పేరు మనం సంపాదించుకోవాలి. ఎక్కడున్నా, ఏ స్థలంలో ఉన్నా, ఎక్కడ పని చేస్తున్నా మంచి పేరు సంపాదించుకోవాలి. రెండు, మంచి సాక్ష్యాన్ని సంపాదించుకోవాలి. మూడు, మంచి ప్రవర్తన సంపాదించుకోవాలి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.